सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మొన్ననే మనం విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ జరుపుకున్నామండి. ఆ సందర్భంగా పంచాంగ శ్రవణం, రాశి ఫలాలు కూడా మనం చెప్పుకున్నామండి. అయితే అందులో కొంతమంది వాళ్ళ రాశి బాగులేదు అని చెప్పేసి బాధపడ్డారు. ప్రతి రాశి ఫలంలోనూ కూడా చిట్ట చివరిలో నేను చెప్పాను, రాశి ఫలం అనేది కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. కొన్ని సందర్భాల్లో సున్నా శాతం కూడా. ఎందుకు అనంటే మీకు దైవబలం అత్యధికంగా ఉంటే కనుక రాశిఫలం ఏం చేస్తుందండి, గ్రహాలు ఏం చేస్తాయి? మీకు పుణ్యబలం ఎక్కువగా ఉంటే కనుక నక్షత్రాలు ఏం చేస్తాయి, రాశిఫలం ఏం చేస్తుంది? కావున పుణ్యాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేయండి అని నేను చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా మీనరాశి వాళ్లకు నేను చెప్పిన వీడియోలో కూడా ఫలితం బాగులేదు అని కంగారు పడ్డారు. అదే వీడియోలో చివరిలో చెప్పాను నేను, రాశి ఫలం అనేది యాభై శాతం తీసుకోండి అని. మీనరాశి వాళ్లకు శని మీనరాశిలోకి వచ్చాడు కాబట్టి అదొక భయం. అలాగే షడ్గ్రహ కూటమి, గ్రహణం, ఇవన్నీ కూడా రకరకాల భయాలు పెట్టుకున్నారు. భయాలు ఎప్పుడూ పెట్టుకోకండి. జీవితం ఏ ఒక్కరికి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వందల యాభై కోట్ల మందిలో ఏదో మనం ఇందులో సనాతన ధర్మ గ్రంథాల్లో చెప్తాం చూసారా, ఆ బ్రహ్మాది పిపీలికాంతము అని, అంటే బ్రహ్మదేవుడు నుండి చీమ వరకు అని. ఆ విధంగా ఏడు వందల యాభై కోట్ల మందిలో ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్క వ్యక్తి అయినా జీవితాంతము నేను సుఖంగా ఉన్నాను, కష్టం లేదు నాకు అని చెప్పగలుగుతాడా? మరణించే ముందు మరణించే ముందు ఏ ఒక్క వ్యక్తి అయినా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఏ కష్టాలు పడలేదు అని చెప్పగలుగుతాడా? లేదండి. ప్రతి జీవితంలో కష్టాలు ఉంటాయి. దానికి ఆధారం ఏమిటంటే ప్రతి మనిషికి ఏలినాటి శని వస్తుంది జీవితంలో ఒకసారైనా సరే. ఏలినాటి శనికి కూడా భయపడిపోతూ ఉంటారు. అందువల్ల నేటి వీడియోలో నేను ఏలినాటి శని గురించి మాట్లాడతాను. మీరే చేసుకోగలిగినటువంటి పరిహారాలు చెబుతానండి మీకు. మొన్న మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ఫాల్గుణ అమావాస్య నాడు ఉగాది ముందు రోజు శని భగవానుడు మీనరాశిలోకి రావడం జరిగిందండి. కుంభరాశి నుండి మీనరాశికి రావడం జరిగింది. దానివల్ల మొట్టమొదట మనం శుభవార్త చెప్పాలి అని అంటే మకర రాశి వాళ్లకు చెప్పాలి. వాళ్లకు ఏలినాటి శని పోయింది, వెళ్ళిపోయింది. ఆయన కుంభం నుండి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో మకర రాశి వాళ్లకు ఏడున్నరేళ్ల ఏలినాటి శని కూడా పూర్తయింది. ఏమండి, ఒకవేళ దుర్వార్త ఏదైనా ఉంటే కనుక ఎవరికి అనంటే మేషరాశి వాళ్ళకి. ఆయన మీనంలోకి రాగానే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ మేషరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రారంభమైంది. కుంభము మరియు మీనరాశుల వాళ్లకు వాళ్లకు గత కొంతకాలం నుండే ఉన్నది ఈ యొక్క ఏలినాటి శని అనేది. మనం చూసుకుంటే కనుక మీనరాశి వాళ్లకు గత రెండున్నరేళ్లగా ఉంది, కుంభరాశి వాళ్ళకేమో ఐదేళ్లగా ఉంది.
అయినప్పటికీ కూడా అందరూ జీవిస్తూనే ఉన్నారు కదా. అందరికీ ఏవో సమస్యలు కష్టాలు వస్తూ ఉన్నా వాటి నుండి బయటపడుతున్నారు, అంతా కూడా బాగానే ఉన్నారు. కావున అనవసరమైనటువంటి భయాలకు లోను కాకండి. ఇప్పుడు చూసుకుంటే కనుక ఎవరెవ్వరికి ఏలినాటి శని ఉంది అనంటే కనుక ఆయన మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మీనరాశి వాళ్లకు ఉంది. మీనరాశి వాళ్లకు ఇంకా మనం చూసుకుంటే కనుక ఐదు సంవత్సరాలు ఉంటుంది ఏలినాటి శని. అదేవిధంగా కుంభం నుండి వెళ్ళాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు ఉంది. కుంభరాశి వాళ్ళకి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఏలినాటి శని ఉంటుంది. మేషరాశి వాళ్లకు మొన్ననే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఇంకా ఏడున్నర సంవత్సరాల పాటు దాదాపుగా ఏలినాటి శని ఉంటుంది. మీ ముగ్గురు కూడా భయపడిపోవాల్సినటువంటి అవసరం లేదండి. ఈ మూడింట్లో నాది కూడా ఒకటి. కావున అనవసరంగా కంగారు పడిపోయి భయపడకండి. ఏలినాటి శని దోష పరిహారానికి ఏం చేయాలో తెలుసుకోండి. మీరే సొంతంగా చేసుకోవచ్చు. ఏమిటి అని అంటే కనుక దశరథకృత శనైశ్చర స్తోత్రంలో మీరు చూసుకుంటే కనుక తిలైర్యవైర్మాష గుడాన్నదానైః లోహేన నీలాంబరదానతో వా ప్రీణాతి తస్మై నిజవాసరే చ తస్మై నమః శ్రీ రవినందనాయ అని ఉంటుందండి. ఏమిటట అనంటే కనుక తిలైహి యవైహి మాష గుడాన్న దానైహి, నువ్వులు, అదేవిధంగా బార్లీ గింజలు, మినుములు లేదా మినప్పప్పు, అలాగే బెల్లంతో చేసినటువంటి పరమాన్నము లేకపోతే గుడాన్నము, ఈ నాలుగింట్లో ఏదైనా ఒకటి, నువ్వులు లేదా నువ్వులతో చేసిన వస్తువులు, మినుములు లేదా మినుములతో చేసినటువంటి వస్తువులు, మినపప్పుతో చేసినటువంటి వస్తువులు, అదేవిధంగా బార్లీ గింజలతో చేసినటువంటివి, గుడాన్నము లేదా పరమాన్నము బెల్లంతో చేసినటువంటిది, ఇవి దానం చేయాలట అవసరమైనటువంటి వాళ్ళకి. పండితులకి చేస్తే మంచిది. పండితులు ఖచ్చితంగా సత్పాత్రులై ఉండి వాళ్ళు మీ దగ్గర తీసుకుంటారు. అలాంటి సత్సంబంధాలు వాళ్ళతో మీకుంటే ఖచ్చితంగా వేద విద్వాంసులకు చేయండి. నిరంతరము దైవసేవలో ఉన్న వాళ్లకు చేసుకోవచ్చు. లోహేన నీలాంబర దానతోవా, శని భగవానుడికి ఇనుము లోహం కాబట్టి ఇనుము ఇనుము సంబంధమైనటువంటి వస్తువులు దానం చేయడం. నీలాంబరము అంటే సాధారణంగా నల్ల బట్ట లేదా నీలం రంగులో ఉన్నవి కూడా బట్టలు దానం చేయవచ్చు. ఈ విధంగా నేను ఇంతసేపు చెప్పినటువంటి ద్రవ్యాలు ఏమైనా సరే అవసరమైనటువంటి మనుషులకు ప్రీణాతి తస్మై నిజవాసరేచ అంటే శనివారం, శనివారం నాడు కనుక దానం చేసినట్లయితే శని భగవానుడు ప్రీతి చెందుతాడు, శాంతిస్తాడు, మీకు శని దోషం తగ్గుతుంది. ఇంత మాత్రమే కాకుండా జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయొచ్చు, శివుణ్ణి పూజించవచ్చు, మహావిష్ణువుని పూజించవచ్చు, ఆంజనేయ స్వామిని పూజించవచ్చు, అమ్మవారిని పూజించవచ్చు.
ఈ విధంగా ఏ రకంగా మీరు పుణ్యాన్ని సంపాదించగలిగితే ఆ విధంగా పుణ్యాన్ని సంపాదించండి. తద్వారా మీరు శని దోషం నుండి మీరు బయటపడతారు. మీ యొక్క జీవితం సుఖంగా ఉంటుంది. అంతేకాదండి, మీ జీవితంలో ముఖ్యంగా మీ జాతకంలో శని బాగుంటే కనుక మంచి స్థానంలో ఉండి ఏలినాటి శని మీకు యోగిస్తుంది, దృష్టిలో పెట్టుకోండి. శని అందరికీ కూడా దోషకారకుడు కాదు. జాతకంలో శని బాగోలేకపోతే మనం ఏం చేస్తామండి? మన పూర్వజన్మ కర్మను బట్టి మనకు జాతకం ఉంటుంది. గ్రహాలు మనకు సూచనలు మాత్రమే, గ్రహాలు సూచిస్తాయి, ఇండికేటర్స్ మాత్రమే. మనం రోడ్డు మీద ఒక కారులోనో బండి మీదో మనం వెళుతూ ఉన్నామనుకోండి, రెడ్ సిగ్నల్ వస్తుంది అక్కడ, మనం అక్కడ ఆగుతాం. మళ్ళీ గ్రీన్ సిగ్నల్ వస్తే మనం బయలుదేరుతాం. ఈ యొక్క సిగ్నళ్ళు ఎప్పుడూ కూడా స్వతంత్ర ప్రమాణాలు కాదు కదండి. అవి అలా ఉండాలి అని ఆ యొక్క సిస్టమ్ని ఎవరు నిర్మించి ఉంటారు, ఎవరు నడిపిస్తూ ఉంటారు, వాళ్ళు ముఖ్యమండి. అదేవిధంగా గ్రహాలు కూడా భగవంతుడు నడిపిస్తాడు. భగవంతుడు కూడా సొంతంగా నడిపించడు, మన కర్మలను బట్టి నడిపిస్తాడు. ఇవి కేవలం ఏ విధంగా అయితే సిగ్నల్లో లైట్లు ఇండికేషన్స్ ఉంటాయో గ్రహాలు కూడా ఇండికేటర్స్ మాత్రమే, దృష్టిలో పెట్టుకోండి. మన పూర్వజన్మ కర్మల ఫలాలే అవి మనకు చూపిస్తాయి. ఈ విధంగా మీరు పరిహారం చేసుకుని శని దోషం నుండి బయటపడి చక్కగా మీరంతా కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి అన్నారు. ఏదైనా మంత్రం చెప్పుకోవాలంటే అవునండి, శనిదేవుడి మంత్రం చెప్పుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం శనైశ్చరాయ నమః. ఆ శ్లోకము ఈ నామము చెప్పుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే మీ ఇష్టదేవతా నామస్మరణ కూడా చేసుకుంటూ ప్రదక్షిణలు చేయండి. దానాదులు చేసినప్పుడు కూడా ఈ శ్లోకము ఈ నామము మీ ఇష్టదైవానికి చెందినటువంటి నామము కూడా చెప్పుకుంటూ ఉండండి. ఇంకా మీకు సందేహాలు ఉంటే తప్పక తెలియజేయండి, నేను మీకు తీర్చే ప్రయత్నం చేస్తాను. స్వస్తి.